ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో అడిగారండి హోపోనో పోనో గురించి చెప్పండి అని చెప్పేసి. ఇటువంటివి ప్రపంచం మొత్తం మీద చాలా ఉన్నాయండి. అది ఒక్కటే కాదు, అది హోపోనో పోనో లాంటివి భారతదేశంలో కావచ్చు, జపాన్లో కావచ్చు, జర్మనీలో కావచ్చు, ఈజిప్ట్లో కావచ్చు, లేదంటే ఈస్టర్న్ వెస్టర్న్ వాటిల్లో కావచ్చు, ఏన్సెంట్ సంబంధించిన చాలా చాలా ఇటువంటివి మనకి ఉన్నాయి. మీరు గమనిస్తే మన శాంతి మంత్రం ఉంటుంది. ఆ శాంతి మంత్రాలు లాంటివి, లేదంటే గురువులు ఇద్దరు కలిపి యోగా నేర్చుకునే ముందు ఒక ఒక శ్లోకం చదువుతారు, అవి కానీ, తమసోమ జ్యోతిర్గమయ ముచ్చమ అమృతంగమయ లాంటివి కానీ, నువ్వు నేను బాగుండాలి, మనంతా బాగుండాలి అనేది భారతీయుల్లో చాలా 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 ఉన్నాయండి. ఇటువంటివి జపాన్ ఏన్షియంట్ వాటిలో కానీ, ఈజిప్ట్ విషయంలో కావచ్చు, లేదంటే రకరకాల కంట్రీల్లో లో ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క నమ్మకాలను బట్టి కొన్ని మంచి సూక్తులు చెప్తుంటారు. ప్రతి మతం చెప్పేది మంచిదే అండి. మనం సరిగ్గా పాటిస్తే ప్రపంచం అంతా బాగుంటుంది, అదే కాన్సెప్ట్ ఎక్కడన్నా ఉండేది. కానీ ఇక్కడ ఏంటంటే సరిగ్గా ఉండం కదా, అదే కదా ప్రాబ్లం, అది పాటించం కదా. ఈ ఈ టెపిక్ని ఏమైతుందో హవాయి అనమాట. అమెరికాలో మన ఐలాండ్స్ ఉంటాయి కదా, ఒక అమెరికాలో ఐలాండ్ హవాయి అనమాట. అక్కడ ఒక ఏన్సెంట్ విధానం ఇది, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి అనే కాన్సెప్ట్ దాంట్లో ఉంటుంది. అది ఇవన్నీ healing ఆర్ట్స్ అండి. These are not sciences, sciences కాదు. కానీ మంచి జరుగుతుందంటే డెఫినెట్గా మంచి జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. అది జబ్బులు ట్రీట్మెంట్ ఇచ్చేయడం మరొకటి అనే కాన్సెప్ట్ తోటి అనుకోకండి. ఓపెనో ఓపెనో అనేది రెండు సార్లు వస్తుంది చూడండి, టు మేక్ చేంజెస్ అని. అంటే ఓపెనో ఓపెన్ అంటే నేను నువ్వు కూడా, నీకు నాకు కూడా ఇద్దరికి కూడా మంచి మార్పులు రావడం కోసం ఇవి ప్రధానమైన టెక్నిక్ అనమాట healing ఆర్ట్స్లో. అలాగే ఎమోషన్స్ని వదిలేయాలనే కాన్సెప్ట్ కూడా ఈటీఎఫ్ అంటాం, ఎమోషనల్ ఈఎఫ్టీ అంటాం, emotional freedom therapy or freedom technique అని అంటాం. ఇవన్నీ ఈనాడు ఎక్కడ చూస్తే అక్కడ Online క్లాసులు పెట్టి గుంపులు గుంపులుగా ఇచ్చేస్తున్నారండి. ఈ వారం పది రోజులు కనీసం నలుగురు ఐదుగురు నాకు మెసేజ్లు పెట్టారు. ప్లస్ అది కాకుండా ఆ కోర్సులు వాళ్ళు చేసేసారండి ఆల్రెడీ, వాళ్ళే ఇప్పుడు అందరికీ నేర్పేస్తున్నారు కూడా. ఒక ఆవిడైతే మొన్న కాల్ చేసి చెప్పారు, నేను మూడు లక్షలు సంపాదించానండి, నేను లాస్ట్ ఇయర్ నేర్చుకున్నాను, ఇప్పుడు నేను Online క్లాసులు చెప్తున్నాను. సంతోషకరమైన విషయం ఏదైతే ఏంటి బతకడానికి. ఈ హవాయిన్ మెథడ్లో ఇంపార్టెంట్ ఏంటంటే forgiveness అనమాట. healing, ఇవన్నీ కూడా healing ఆర్ట్స్ అంటాం. బాగా చక్కగా హీల్ చేసి అనుకో కానీ అది దీనికి సంబంధించింది ఏంటంటే నువ్వు నేను బాగుండాలి, ఉభయ కుశలో పరే మన తెలుగులో సంస్కృతిలో ఉంటాం కదా, ఉవి అంటే మనం, జనం మనం.
మీకు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలనే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేమ ఆత్మీయతలతో ఉంటాయి. అది మదర్ తెరెసా అయినా సరే, గౌతమ బుద్ధుడు అయినా సరే, ఎవరైనా సరే. ఇక్కడ కూడా ఏంటంటే ఒక సెక్సువల్ మిస్కాండక్ట్ వల్ల కానీ, కోపం వల్ల కానీ ఫ్యూ డేస్ ఉంటే నువ్వు సిక్ అయిపోతావు. ఈ ఈ కాన్సెప్ట్ ప్రకారం నీకు జబ్బులు వస్తాయి, నీకు బాధలు వస్తాయి, నీకు anxiety, depression, stress, emotional illness వస్తాయి. దాని నుంచి బయటపడాలంటే నువ్వు ఎదురుల్ని ప్రేమించాలి, లేదనుకుంటే క్షమించాలి, లేదనుకుంటే వీలైతే ఏదో సినిమాలో చెప్పినట్టుగా అయితే ఒక కప్పు కాఫీ, లేకపోతే కుదిరితే నాలుగు మాటలు అన్నట్టుగా అనమాట. సో ఇక్కడ మీరు ఒక షీట్లో ప్రకారం మీకు చెప్తున్నది ఉపనవల ఫస్ట్ ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు మనకు తప్పు ఉంటే క్షమించమని అడగాలి. I am sorry ఆ పదం మనం చాలా తక్కువ వాడతాం, అసలు వాడమే వాడం అసలు కూడా. I am sorry ఈ టెక్నిక్ చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా I love you చెప్పాలి కానీ I hate you అని చెప్పకూడదు. చాలామంది I love you అని దానికి ప్రేమగా ఏం చేస్తారంటే హేట్ you చెప్తుంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళ మనసులో I love you అని ఉందని అర్థం. I love you అని చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమని అనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారంటో I hate you అంటుంటారు. నిజం చెప్పాలంటే మనసులో I love ఉంది. దీంట్లో మాత్రం I love you చెప్పాలన్నమాట. ఫస్ట్ I am sorry, రెండోది please forgive me, దయచేసి నన్ను క్షమించగలవా, క్షమించు, అడగగల అడగలగాలి. మనం ఎన్నో తప్పులు చేస్తే ఎప్పుడు కూడా సారీ చెప్పం, క్షమించమని కూడా అడగం. మూడోది ఏంటి మూడోది ఏంటంటే thanks చెప్పాలన్నమాట. మీరు ప్రతిదీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏదో పని చేయించుకుంటున్నాడు కానీ అసలు థ్యాంక్సే చెప్పరండి. ఈ ఈ ఈ హోపోనో పోనో ఏదైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు కూడా ఎప్పుడు కూడా thanks చెప్పరండి. పనులు చేయించుకుంటారు, లేదంటే అన్ని పనులు వాళ్ళకి సరిపడగా ఉంటారు. మొగుడితో పెళ్ళం, పెళ్ళంతో మొగుడు, అత్తగారితో కోడలు, కోడలతో అత్తగారు, ఫ్రెండు, లేదా డాక్టర్లు, లేదంటే హీలర్స్, లేదంటే ఇంకెవరు, లేదంటే పని మనుషులు. ఏనాడు కూడా వీళ్ళు thanks చెప్పడం అనేది ఉండదండి. Thanks చెప్తే ఇంకేమైనా ఉందా? వాళ్ళు సగం తగ్గిపోరు. నిర్మలా సీతారామన్ వచ్చి థ్యాంక్స్కి కూడా ట్యాక్స్ తీసుకోదు, ఆవిడ వంటకంలో ఇది పోతుంది. ఫైనల్గా చెప్పింది I love you, I love you. So I am sorry, forgive me, thank you and I love you. ఇవి చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఎంత పెద్ద తప్పు చేసినా సరే ఆ తప్పును మనసులో పెట్టుకుని మనసులో పట్టుకుని మనసులో పెట్టుకుని కుళ్ళిపోతుంటే వాటి మీద ద్వేషం పగ వాళ్ళ బాడీలో జీవరసాయనాలన్నీ కూడా బ్యాడ్గా రిలీజ్ అవుతాయి, టాక్సిన్స్ ఫామ్ అవుతాయి. టాక్సిక్స్ థింకింగ్ ఉండొద్దండి, నెగిటివ్ థింకింగ్ ఉండొద్దండి, యూజ్లెస్ థింకింగ్ ఉండొద్దండి. మనకు కావాల్సిందంటే పాజిటివ్ థింకింగు, లేదనుకుంటే ప్రొయాక్టివ్ థింకింగు, లేదనుకుంటే వాళ్ళ బాధను మన బాధగా అర్థం చేసుకునే ఎంపాథెటిక్ లిజనింగ్ కావాలి.
మన బుర్ర అంతా టాక్సిసిటీయే, మన బుర్ర అంతా నెగిటివిటీ. కొంతమంది ఈ రెండు ఉండవు, యూజ్లెస్ థింకింగ్ అనమాట. వాళ్ళు పని పాట లేకుండా అడ్డమని వాళ్ళు చెప్తుంటారు. ఇవన్నింటి వల్ల బాడీలో టాక్సిన్స్ ఫామ్ అయిపోతాయి. కాబట్టి ఆ టాక్సిన్స్ నుంచి బయటపడడం కోసం క్షమించడం, లేదనుకుంటే ప్రేమించడం, లేదనుకుంటే సారీ అడగడం ద్వారా మనలో హీలింగ్స్ ఫామ్ అవుతాయి. మనం కొంచెం ఫ్రీడమ్ అయిపోతాం, మన ఎమోషన్స్ అన్నీ కూడా బయటకు పోతాయి, ఫ్రీ అయిపోతాం అనే కాన్సెప్ట్ మీద అది బాగా ఓల్డెస్ట్ కాన్సెప్ట్ అండి, ఏన్షియంట్ కాన్సెప్ట్. ఇటువంటి కాన్సెప్ట్లు ప్రతి దేశంలోనే ఎక్కడో చోట ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఆ ఊర్లో అది సక్సెస్ అయ్యాక ఆ సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా గొప్ప ఆర్థికంగా సక్సెస్ అయిన వాళ్ళు కాదు, బట్ దాన్ని వాడుకుంటున్న వాళ్ళందరూ కూడా బాగా ఆర్థికంగా సక్సెస్ అయిన వాళ్ళు. చాలా టెక్నిక్స్, తాయిచీ టెక్నిక్ అని చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా healing సంబంధించిన వాటివే. ఏవైతే ఈస్టర్న్ వెస్టర్న్ healing ఉన్నాయో అవన్నీ బాగా ప్రాక్టీస్ చేస్తే కొంచెం స్ట్రెస్, కొంచెం యాంగ్జైటీ, కొంచెం టెన్షన్, కొంచెం కోపం తగ్గి ఫ్రీ అవుతారు. అలాగని పెద్ద ఓసిడీకే ఓసిడి వచ్చిన వాళ్ళు, లేదంటే క్లినికల్ డిప్రెషన్ వచ్చిన వాళ్ళు, బైపోలర్ డిజార్డర్ వచ్చిన వాళ్ళు, లేదంటే స్కిజోఫ్రెనియా వచ్చిన వాళ్ళు ఈ ప్రాక్టీస్ చేసి నేను వంట వండుతాను అన్నారనుకోండి, ఆ వంటలో మీరు చిక్కుకొని సర్వనాశనం అయిపోతారనమాట. కొంత మీకు రిలీఫ్ వస్తుంది. యాంగ్జైటీ, స్ట్రెస్, డిస్ట్రక్టివ్ ఎమోషన్స్, లేదంటే హాస్టాలిటీ అంటే వైర ద్వేషభావం, వైరుధ్యాలు, ఎదురుల పట్ల పగ కుట్రలు ఉన్నప్పుడు ఒక నార్మల్ పర్సన్కి ఇవి healing బాగా పనిచేస్తాయండి. హీల్ చేసుకోవచ్చు అవి, అంతవరకే. ఒక అబ్నార్మల్ మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, లేదంటే పెద్ద పెద్ద జబ్బులు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా schizophrenia, bipolar disorder, endogenous disorder, clinical disorder, ఇటువంటి వాటిలో మీకు వచ్చే రిజల్ట్స్ అయితే వెరీ ఫ్యూ పర్సెంట్ మాత్రమే. వీలైతే స్కిజోఫ్రెనియా అంటే బైపోలర్ డిజార్డర్ అసలు ఇటు ఇటువంటి జోట్లకి వెళ్ళకూడదండి, ప్రాక్టీస్ చేయకూడదండి. ఎందుకంటే ఏ కెమికల్స్ ఎలా ఉత్పత్తి అవుతాయో ఎవరికి తెలియదు. అందుచేత ఏంటంటే ప్రాక్టీస్ చేయకూడదు. మిగతా వాళ్ళందరూ దైనందిన జీవితంలో స్ట్రెస్, దైనందిన జీవితంలో యాంగ్జైటీ, దైనందిన జీవితంలో బాధలు, దైనందిన జీవితంలో మొగుడు మీద పెళ్ళం, పెళ్ళం మీద మొగుడు కోపాలు, దూరంగా ఉండడాలు. కొంతమంది మొగుళ్ళు దుబాయ్లో ఉంటారు, గల్ఫ్లో ఉంటారు, యూకేలో ఉంటారు, అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, న్యూజిలాండ్లో ఉంటారు, భారతదేశంలోని వేరే చోట ఉంటుంటారు. వీళ్ళు లోపల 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 స్ట్రెస్ పెరిగిపోతుంది, నాకు అటువంటిది ఏమీ లేదంటుంటారు. ఆ లేదనుకోవడం కూడా వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు suppression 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 leads to depression. Express ఎక్స్ప్రెసివ్గా ఉండాలి. నాకు వీలైందో చెప్పుకోవడానికి ఎవరిని ఉన్నప్పుడు చెప్పుకోగలిగినప్పుడు ఏమవుతుందంటే కక్కేయండి అనమాట. ఫ్రీడమ్, ఎమోషనల్ ఫ్రీడమ్ అంటే నీ నేను నుంచి ఎమోషన్స్ని కక్కేయడమే. నేను సీడీ తయారు చేసిన ఎక్స్ప్రెసివ్ ఎమోషనల్ థెరపీ అని, ఆ సీడీ పెట్టుకుంటే ఏడమే, నేను ఏడిపిస్తుంటాను పక్కన ఏడమే.
Expression, suppression leads to depression అనమాట. How to express emotions అనేది ఆ సీడీలో చెప్పాను. What it may be, మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. ఇవన్నీ నా టాపిక్లు కాదు, నలుగురు ఐదుగురు నన్ను అడిగారు ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో. అలాగే నిన్న కాక మొన్న ఒక ఆవిడ నాకు కన్సల్ట్ చేశారు. ఒక ఆవిడ ఆవిడ teacher, B S c B Ed something, B A B Ed teacher ఏదో, ఆవిడ ఎంఏ బీఈడి అనుకుంటా, ఆవిడ కూడా కన్సల్ట్ చేశారు. ఇంకో కొన్నాళ్ళ క్రితం వరంగల్ నుంచి ఒక fifteen twenty days back twenty days back ఒక ఆవిడ కూడా, ఆవిడ కూడా చాలా కాలంగా ఈవిడ చేస్తుంది. అలాగే ఇద్దరు ముగ్గురు జెంట్స్ కూడా ఈ క్లాసులకి అటెండ్ అవ్వరట ఎక్కడ, వాళ్ళు కూడా దీని మీద పెట్టమన్నారు. సో ఇది సైకాలజీ టాపిక్ కాకపోయినా సరే healing అనే వర్డ్ ఉంది కాబట్టి నేను చెప్పాను. డెవలప్ చేసుకుని డెవలప్ చేసుకుని అమెజాన్లో దీని మీద మంచి పుస్తకాలు ఉన్నాయండి. ఓ రెండు ఇంపార్టెంట్ పుస్తకాలు మంచిగా ఉన్నాయి అమెజాన్లో, కావాలంటే అది తెప్పించుకుని చదువుకోవచ్చు. సో మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇది నచ్చితే లైక్ పెట్టండి, వేరే వాళ్ళకి షేర్ చేయాలంటే షేర్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందునే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR.